సిద్దిపేట జిల్లా బెజ్జంకి క్రాసింగ్ రాజీవ్ రహదారి వద్ద రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్లకు మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆదివారం ఘనంగా ఘన స్వాగతం పలికారు. karimnagar జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొదటిసారి జిల్లాకు వస్తున్న సందర్భంగా బెజ్జంకి క్రాసింగ్కు ఎమ్మెల్యే తరలివచ్చారు. మంత్రులకు ఘన స్వాగతం పలకడానికి నియోజకవర్గంలోని బెజ్జంకి, ఇల్లందకుంట, గన్నేరువరం, తిమ్మాపూరు మండలాల నుంచి పలువురు నేతలు క్రాసింగ్కు తరలివచ్చారు. karimnagar వెళ్తున్న మంత్రులను క్రాసింగ్లో ఆపి వారికి సాల్వా కప్పి పుష్పగుచ్చంతో పలువురు కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఒగ్గు దామోదర్, ముక్కిస రత్నాకర్ రెడ్డి, కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, గుడిసె ఐలయ్య, కాత మల్లేశం, బేతి రాజేందర్ రెడ్డి, సత్తిరెడ్డి, రావుల నరసయ్య, జల్లా ప్రభాకర్, అక్కరవేణి పోజయ్య, ఐలేని శ్రీనివాసరెడ్డి, గూడెల్లి శ్రీకాంత్, బైరి సంతోష్, పులి సంతోష్, శానగొండ శరత్ కుమార్, శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.